అన్న వందనాలు అన్న మీ ఇద్దరికి కూడా.
వందనాలన్నా.
వందనాలు బ్రదర్. వందనాలు.
చాలా భారభరితమైనటువంటి సేవ చేస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా చాలా సైకో స్వభావం కలిగినటువంటి మత ఉన్మాదుల మధ్య మీరు ఉండి కూడా ధైర్యంగా దేవుని సేవ ఇంతగా బహిరంగంగా మీరు బోధిస్తున్నారంటే అందుని బట్టి చాలా దేవుడికి మహిమ కలగాలన్న. అంటే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటన్నా, ఇక్కడ విజయ్ బైబిల్లో మనకి క్రీస్తును పోలి నడుచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా అని బైబిల్ గ్రంథం మనకి తెలియజేసిందన్న. ఇక్కడ యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకోవాలని తెలియజేసింది. అంటే ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు క్రీస్తును పోలి అక్కడ ఆ స్వభావాన్ని బయట పెట్టాల్సింది పోగొట్టి, ఆ క్రాంతి గారు చెప్పిన దాన్ని, క్రాంతి గారు ఆ జై శ్రీ అతనికి ప్రైజ్ లార్డ్ చెప్పిన దానికి, జై శ్రీరామ్ చెప్పిన దానికి, మనిషి చెప్పా ఎదుటి మనిషి చెప్పాడు కదా, మానవత్వం ద్వారా మనం కూడా చెప్పొచ్చు కదా అనే విధంగా ఆలోచించి తిరిగి జై శ్రీరామ్ అన్నారు. ఇక్కడ క్రీస్తును పోలినటువంటి అంశమే లేదు కదన్న అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారిలో. అంటే ఒక మనిషిని పోలి అక్కడ ప్రవర్తించాడే గాని విజయప్రసాద్ రెడ్డి గారు క్రీస్తును పోలినటువంటి అంశమే అక్కడ రాలేదు. అదే విధంగా ఇక్కడ సువార్త అనేది ఇంటింటికి వెళ్ళొద్దు, ఇంటింటికి వెళ్ళొద్దు అని చెప్పారు. నిజమే, బైబిల్లో కూడా సువార్త అనేది నిన్ను ఎవరైతే నిన్ను పిలిచారో అక్కడ ఆ ఇంట్లోనే ఉండు, ఇతర ఇంటింటికి వెళ్ళమాకని బైబిల్లో ఉంది, నేను చదివానన్నా. ఆ విధంగానే అనుకుంటే యేసుక్రీస్తు వారు కూడా చాలా ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించినట్లు మనం చూస్తూ ఉన్నామన్న బైబిల్లో.
హ్మ్.
మరి యేసుక్రీస్తు వారు అనేక ప్రాంతాలకు వెళ్ళకుండా ఉ-
కాదు బ్రదర్. నేను నేను నేనొక నే మా పాయింట్ ఇక్కడ ఏంటంటే జయశాలి బ్రదర్, నా పాయింట్ ఏందంటే ఇప్పుడు ఇంట్లో కు ఇంట్లో భజనలు చేస్తారు గదా! మన హైందవ సోదరులు అందరూ ఇంట్లో కూర్చొని భజన చేస్తారు గదా! ఈ సువార్తని భజనలతో పోల్చాడు అనేది నా పాయింట్.
అవునన్నా,
హ్మ్. ఇప్పుడు చెప్పండి.
అతను పాయింట్ అదనన్న. అంటే జ్ఞానం బైబుల్ చదివానంటున్నారు కానీ అంత స్పష్టంగా అర్థం చేసుకొని చదవలేదని నా యొక్క ఆలోచన. అంట అతని అతని మీద నాకు ఎటువంటి ద్వేషం లేదన్నా, అతను చాలా
ఎవరికి లేదు
మాకు లేదు.
డిబేట్లు చేశారు అన్న.
తమ్ముడు, తమ్ముడు తమ్ముడు ఎవరికి లేదు ఇక్కడ. విషయం ఏంటంటే మీరు బాగా గమనించాలి, చిన్న విషయం,
మాకు లేదు.
మీరు చెప్పారన్న, మీరు చెప్పారన్న.
ఎవ్వరికి లేదు ఇక్కడ, మీ ఎప్పుడూ లేదు.
అవునన్నా,
ఎందుకంటే మన సోదరుడు, తనకు ఒకవేళ మతోన్మాదుల మీద ఏం ముప్పు వచ్చినా మనం వెళ్తాం, మనం ముందుంటాం, మన సోదరుడు పక్షాన మనం మాట్లాడతాం.
అవును
అది కాదు అక్కడ, అవన్నీ సెకండరీ. మన మన ఇంటికి వచ్చిన మనం మన మీదకి ఎవడొచ్చినా మనం మన వాళ్ళు కాపాడుతాం. కానీ మన దగ్గర మనం వచ్చినప్పుడు అన్నిటిని సత్య చేసుకోవాలి. సత్యం కాలేనప్పుడు సత్యాన్ని, మరి సత్యం కాలేనప్పుడు అబద్ధమైనప్పుడు అబద్ధాన్ని అబద్ధంగా ఒప్పుకోవాలి, సత్యాన్ని సత్యంగా ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి అంటున్నాం మనం అంతే. కానీ ఈ టైంలో మనం లైవ్ పెడుతున్నప్పుడు మన మీద వ్యతిరేకంగా లైవ్ పెడుతున్నారంటే దీన్ని ఏం అనాలి వాళ్ళ విషయంలో?
అవునన్నా.
ఇప్పుడు లైవ్ నడుస్తుంది, ఏం అనాలి.
ద్వేషిస్తున్నారు, కక్షే కదది. అంతే కదా! కక్ష చూయిస్తున్నారన్న అక్కడ అంతే. అది మంచా చెడని ఆలోచించి సమర్థించుకో సమర్థించుకోబోతున్నారు గానీ దాన్ని ఒప్పుకోవడం లేదన్న. విజయప్రసాద్ రెడ్డి గారు చాలా అన్న.
ఇప్పుడు నేనేమంట ఇప్పుడు లైవ్ పెట్టవలసిన అవసరం ఉంది. మేము లైవ్ పెట్టాం, లింక్ ఇచ్చాం కదా పబ్లిక్ లో, రావచ్చు, చెప్పొచ్చు కదా, వచ్చి చెప్పొచ్చు కదా.
అంతే కదన్నా.
లైవ్ పెట్టుకుంటానంటే మీ మాట మీరు మాట్లాడతారంటే కవరింగ్ చేస్తారు.
అవును.
ఇక్కడికి వచ్చి అంటే ప్యానల్లో మాట్లాడలేరు, మాట్లాడితే అందరూ అందరూ అందరి దగ్గర తప్పని తెలిసిపోతుంది, అంతేనా?
మాట్లాడలేదు.
మీరు కవరింగ్ అని తెలిసిపోతుంది.
ఆ! నెలకు అవును.
సో అదే తమ్ముడు, నువ్వు ఒక్క మాట రెండు మాటలు చెప్తే ఇంకా అన్నిలు ఉన్నారు, తీసుకుందాం. రెండు మాటలు చెప్పు.
నేను చాలా త్వ చాలా త్వరగా అన్న చాలా త్వరగా ముగిస్తానన్న. కొద్దిగా ఓపికతో ఒక్క నిమిషం ఓపికతో వినండన్న. ఇక్కడ యేసుక్రీస్తు వారు అనేక ప్రాంతాలకెళ్ళి బోధ సేవ చేయకపోయుంటే అనేక ఆత్మలు రక్షింపబడేవి కాదన్న. యేసుక్రీస్తు వారి బోధనే ఇక్కడ విజయప్రసాద్ విజయప్రసాద్ రెడ్డి గారు విమర్శించినట్లయితుంది. ఎందు ఎలా అంటే ఇంటింటికల్లా ఎళ్లి బోధన చ- ప్ర- సేవ చేయకూడదు, ఆహ్, ప్రచారం చేయకూడదు అని మాట్లాడాడు. మరి ఇటా ప్రశ్నించిన వ్యక్తి యేసుక్రీస్తు వారిని కూడా ఇండైరెక్ట్ గా ప్రశ్నించినట్లే కదా! అదే విధంగా ఇక్కడ లక్ష ఇరవై వేల మందిని ఆ మారు మనసులోకి దేవుని యొక్క రక్షణలోకి తీసుకొచ్చినటువంటి పౌలు భక్తుడిని మనం బైబిల్ గ్రంథంలో చూసాం. అతను చాలా దేశాలు తిరిగాడు, చాలా ఆ వీధులు ప్రాంతాలకు తిరిగాడు. ఆ వీధులు ప్రాంతాలకు తిరగడం బట్టే, అనేక ప్రాంతాలు దేశాలు తిరగడం బట్టే దేవుని యొక్క మార్గంలోకి రక్షణలోకి చాలా మంది కు- చాలా మంది రాగలిగారు. అది చాలా కుటుంబాలు రక్షణ మార్గంలోకి తేబడ్డారు. మరి ఇటువంటి దురాలోచన చేత, దుర్బుద్ధి త- దుర్బుద్ధి చేత, అజ్ఞానం చేత ఇలాంటి మాటలు మాట్లాడితే దేవుని యొక్క రచనలోకి రావడానికి ఎవరు ఇష్టపడరు, ఎవరు వెళ్ళి సువార్త ప్రకటించడానికి కూడా ఇష్టపడరు అన్న. ఇక్కడ ఏమంటున్నాడంటే మనల్ని ఒక మాట అన్నాడు అన్న, హనీ జాన్సన్ అన్న ఒక మాట అన్నాడన్న. హైందవ క్రైస్తవుల్లో కానీ హైందవుల్లో కానీ హైందవ దేవీ దేవతలను ఇ- విమర్శించినటువంటి వారు, కించపరిచినటువంటి వారు కూడా మత ఉన్మాదులే గాని వారు మూర్ఖులు, మంచివారు కాదు అని మన ఇండైరెక్ట్ గా పేర్లు చెప్పకుండా అన్నారు.
ఓకే ఓకే ఇండైరెక్ట్ గా కాదు.
అయితే మన
ఇప్పుడు అనిల్ గారు ఒకసారి ఆ తమ్లైన్ చూపించండి సార్, మన మీద పెట్టిన లైవ్ చూడండి మీరు ఒకసారి చూడండి. ఇండైరెక్ట్ గా కాదు, డైరెక్ట్ గా తమ్లైన్ పెట్టారు, ఒకసారి చూడండి.
అన్న.
ఇండైరెక్ట్ ఏ లేదు, డైరెక్టే.
ఏం రాసారు కింద చూడండి.
కింద చూడండి కింద
క్రైస్తవులంద క్రైస్ క్రైస్తవులందరినీ హిందువులకు శత్రువులుగా చూపిస్తున్న మతోన్మాదులకు మా జవాబు. ఇదిగోండి థంబ్‌నెయిల్ చూడండి.
మతోన్మాదులట తమ్లైన్ చూడండి సార్.
ఆ! చూశానన్న మీ ఫోటో ఉంది. ఆహ్, అనిల్ అన్న ఫో
ఒకసారి తీయండి తీయండి, అలా కదా అలా ఒకసారి తీయండి. ఇదిగో ఒకసారి జూమ్ చేయండి బ్రదర్. హనీ జాన్సన్ క్రైస్తవులందరినీ హిందువులకు శత్రువులుగా చూపిస్తున్న మతోన్మాదులకు ఎవరట బ్రదర్? మన మన తమ్లైన్ చూపించండి ఒకసారి. ఎవరు మేము మతోన్మాదులు అంటే ఎవరు? అనిల్ గారు, జాన్ గోయ గారు, నేను. మరి వాళ్ళ తమ్లైన్ చూపించండి ఒకసారి, ఒకసారి చూడాలి సార్ అందరూనా.
హ్మ్.
సార్ జూమ్ చేయండి బ్రదర్. ఇక్కడ ఏముందో చూడండి. సువార్తకు విరుద్ధమైన vp రెడ్డి బోధలు సబబేనా, సత్య పరిశీలన చేద్దాం రండి. ఇక్కడ ఏమైనా మతోన్మాదులని కానీ ఏమైనా పదాలు మేము వాడేవండి తమిళన్ మీద?
ఏం లేదన్న.
చూస్తున్నారు కదా వీక్షకులారా. అంటే వీళ్ళకి సత్యాన్ని అడిగామనుకోండి, క్రైస్తవ మతోన్మాదులు అట, కొత్త పేరు పెట్టారు మాకు, క్రైస్తవ మతోన్మాదులు అట. మతోన్మాదులతో పోరాడేది మేము, క్రైస్తవ మతోన్మాదులు.
అన్న
విజయప్రసాద్ రెడ్డి అండ్ గ్యాంగ్ కి కనువిప్పు కలిగించే లైవ్ కార్యక్రమం అన్నాం. ఇంకేమైనా వీళ్ళు మతోన్మాదులని కానీ ఏమైనా ఒక రాయకుండా రాత కూడా మేము రాయడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే వారు మా సోదరులని. కానీ మాకేం మనకేం మా, మా ఫోటోలు వేస్తే ఏమన్నారంటే క్రైస్తవ మతోన్మాదులట. ఇప్పుడు చెప్పండి
అన్న జాన్సన్ అన్న
అది వీళ్ళ స్టాండర్డ్.
వారి వారి
ఒక్క మాట అన్న
అది వీళ్ళ స్టాండర్డ్.
అది వీరి
ఓకే.
ఒక్క మాట
స్టాండర్డ్.
ఒక్క ఒక్క నిమిషం అండి.
బ్రదర్ చెప్పండి.
ఆహ్, ఆహ్, ఒక్క నిమిషం sir. The discussion is going very long. I just want to cut it. ఆహ్, ఆహ్,
ఒక్క మాట.
Brother
మీరు ప్లీజ్ ఏం చెప్పాలనుకుంటున్నారో తొందరగా చెప్పండి. It is already too late and two and half hours కూడా అయిపోయింది. ఇంకా ఉ ఇంకా మీరు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు జయశాలి గారు.
ఫోర్ మినిట్స్.
So, Kindly అర్థం చేసుకొని ఆహ్, క్ ఆహ్, finish it off soon.
okay. Okay. Okay అన్న. అన్న ఒక్క మాట చెప్పి నేను డ్రాప్ అవుతానన్న. ఇప్పుడు మనం తప్పేం చేయట్లేదు, చెడేం ప్రచారం చేయట్లేదు కదన్న. అనిల్ అన్న గాని, జాన్సన్ అన్న గాని, జాన్ కోయ అన్న గాని తప్పేం ప్రచారం చేయట్లేదు. మంచిని ప్రచారం చేస్తున్నటువంటి వారిని మతోన్మాదులు అనేది చాలా తప్పు. మనం మంచినే ఆధారాలతో సహా చూపిస్తున్నాం, మంచినే ప్ర ప్రజలందరికీ పంచిపెడుతున్నాం. కానీ మంచిని పంచిపెట్టేటువంటి మంచి వ్యక్తుల్ని ఇలాగా కించపరిచేటటువంటి తమ్మినేళ్ళు పెట్టడం కానీ చాలా తప్పు. అది దేవుని యొక్క దేవుని యొక్క దృష్టికి విరుద్ధమైనది. ఇక్కడ బెన్హం గారు బెన్హం గారు ఎలాగైతే నేను అపోస్తుల